హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే independence day independence day celebrations కదండి. హ్యాపీ ఇండిపెండెన్స్ డే అందరికీ. ఈరోజైతే పాప వాళ్ళ స్కూల్లో ఇండిపెండెన్స్ డే సెలబ్రేషన్స్ అయితే చేశారు. పాప అయితే వెళ్ళింది, బాబు అయితే వెళ్ళలేదండి. బాబుకైతే డ్రెస్ అయితే దొరకలేదు. పాపకైతే ఆల్రెడీ డ్రెస్ అయితే ఇంట్లోనే ఉండింది. పాప అయితే వెళ్ళింది. పాపను పిలుచుకోవడానికి వెళ్ళ వెళ్ళానండి. అప్పుడు పాప నాన్న నంపిమంటే నువ్వెందుకు వచ్చావు అని నన్ను అయితే తిట్టిందండి. అమ్మాయికి వాళ్ళ డాడీ అంటే ఇష్టము, మమ్మీ అంటే ఇష్టం లేదు. వాళ్ళ డాడీ అంటే చాలా ప్రేమ. వాళ్ళ డాడీ వస్తారని చెప్పారంట, అందుకని నన్ను పంపించారు. నేను రాలే, వాళ్ళ డాడీ రాలేకపోయారు. వాళ్ళ డాడీ అయితే డ్యూటీకి అయితే వెళ్ళారు. స్కూల్లో సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా చేశారండి. స్కూల్లో డెకరేషన్స్, బోర్డు మీ బోర్డు మీద స్టేజు అన్నీ చాలా బాగా చేశారు. అందరు పేరెంట్స్ వచ్చారు. వాళ్ళ వాళ్ళ పిల్లలకి ఏ ఏ కాస్ట్యూమ్స్ ఇచ్చారు, ఏ ఏ డ్రెస్సెస్ ఉన్నాయి, ఏ ఏ డ్యాన్స్ అయితే ఉన్నాయి, అన్నిట్లోనూ పాల్గొన్నారు. డెకరేషన్స్ కూడా స్కూల్లో చాలా బాగా చేశారు. వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, వాళ్ళ పిల్లల్ని తీసుకొని వెళ్తా ఉన్నారు. వాళ్ళ ప్రోగ్రామ్ అయితే అయిపోయిన తర్వాత చూడండి, డ్యాన్స్ అంతా కూడా చాలా బాగా చేస్తా ఉన్నారు. పెద్ద పిల్లవాళ్ళండి. మా పాప ప్రోగ్రామ్ అయితే ముందే అయిపోయిందండి. నేనైతే ఇంట్లో పని అంతా చూసుకొని వెళ్ళే టైంకి పాప ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. నేనంటే లేట్గా వెళ్ళాను కాబట్టి పాప అయితే క్లాస్ రూమ్లో ఉండింది. క్లాస్ రూమ్లో నుంచి పిలుచుకొని అయితే వచ్చాను. మార్నింగ్ అయితే ఇలా రెడీ అయ్యి ఇంటి దగ్గర నుంచి వెళ్ళింది. ఫ్లాగ్స్ అయితే ఇంట్లో లేకుండా ఉండింది. వాళ్ళ నాన్న అయితే వెళ్ళి షాప్లో తీసుకొని అయితే వచ్చారు. మార్నింగ్ తీసుకొని వచ్చారు కాబట్టి చూడు, ఫ్లాగ్ పట్టుకొని ఏం హ్యాపీగా ఉంది చూడండి అమ్మాయి. ఇప్పుడైతే స్కూల్ దగ్గరికి అయితే దిగబెట్టడానికి అయితే వెళ్తా ఉన్నారు వాళ్ళ డాడీ. అదిగో పావురాలు కూడా ఎంత బాగా మనకి కనిపిస్తున్నాయి. ఇది ఒక ఇంకొక డ్రెస్ ప్రోగ్రామ్, డ్యాన్స్ ప్రోగ్రామ్ అండి. చాలా బాగా చేస్తున్నారు పిల్లలు. యాక్టివిటీస్ చాలా బాగా చేపించారు స్కూల్లో టీచర్స్ అందరూ. చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది చూడండి. ఇలాంటి కాస్ట్యూమ్స్ ఒక్కొక్కరికి శారీ ఉంటుంది, ఇంకొకరికి వేరే వేరే వేషాలు అయితే వేశారు. చాలా బాగా అనిపించింది. ఇవైతే పార్కింగ్ జాగా అండి. బైక్స్, కార్లు, స్కూల్ వ్యాన్లు అన్నీ అయితే ఉన్నాయి. చాలా బాగా చేశారు. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఈరోజు ఫ్రైడే కదండి. ఇంట్లో నేను పూజ చేసుకొని అన్నీ ఇంట్లో క్లీన్ చేసుకొని స్కూల్కి వెళ్ళే టైంకి నాకు చాలాసేపు అయిపోయింది. అందుకనే పాప ప్రోగ్రామ్ అయితే త్వరగానే అయిపోయింది. చిన్నపిల్లలు కాబట్టి చిన్నపిల్లల ప్రోగ్రామ్ అయితే ముందే చేసేసారు. ఈరోజు ఫ్రైడే ఇలా అయితే గడిచిందండి. Once again happy Independence Day. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.